ప్రశాంతంగా ఉండనివ్వరా మమ్మల్ని? ఎందుకు వీడియోలు పెడుతున్నారు? పోలీసు వారు దర్యాప్తు చేస్తారన్నారు కదా, పోలీసు వారి మీద నమ్మకం లేదా? ఎందుకు మీ ఇష్టానుసారంగా మీరు విశ్లేషణలు చేస్తున్నారు? మీరు డిటెక్టివ్లా? మీరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా? మిమ్మల్ని పెట్టాలి ఇన్వెస్టిగేషన్లో. అసలు బుద్ధి జ్ఞానం ఉందా అంటూ కొంతమంది మహాసేన రాజేష్ లాంటి వాడు వేసిన చిచ్చుకు బలై అతని ఆలోచనలకు అతని మాటలకు తలొగ్గిన బానిస అనకూడదు, ఈ బానిసలు మాకు కాల్ చేస్తున్నారు. మేము సమాజాన్ని రేపుతున్నామా? క్రైస్తవ సమాజాన్ని రెచ్చగొడుతున్నామా? నేను రెచ్చగొడుతున్నానా? మత కలహాలు రేపుతున్నానా? మత విద్వేషాలకు తావిస్తున్నానా? దీని న్యూస్ టీవీ మీడియా వేదికగా, శాటిలైట్ టీవీ న్యూస్ మీడియా వేదికగా, యూట్యూబ్ ఛానల్ వేదికగా నాలాంటి మాలాంటి వారిని సమాజానికి చెడ్డగా చిత్రీకరించాలని చూసిన వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రశాంతంగా సమాధి కార్యక్రమం ముగిసి పోలీసు వారి దర్యాప్తు కొరకు, పోస్ట్ మార్టం రిపోర్టు కొరకు ఎదురు చూస్తున్న మమ్ములను రేపింది ఎవడరా? నన్ను ప్రశ్నిస్తున్న వారందరినీ అడుగుతున్నాను. మాలో మంట పుట్టించింది ఎవడరా? క్రైస్తవ సమాజాన్ని గలిబిలికి గురి చేసింది ఎవడరా? క్రైస్తవ సమాజంలో గందరగోళం సృష్టించింది ఎవడరా? క్రైస్తవ సమాజంలో ఇంతటి వేదనకరమైన వాతావరణాన్ని సృష్టించడానికి కారణం ఎవరు? ఈ టీవీ మీడియా కదా. ఈ టీవీ మీడియాను ఆనుకొని మాట్లాడుతున్న కుక్కల మురుగుతున్న మతోన్మాదులు కాదా? కాదా చెప్పండి. ఇది ప్రమాదమో కాదో పోలీసు వారు నిర్ధారించకుండానే ఇది ప్రమాదము ప్రమాదము ప్రమాదం అన్న కుక్కలా మరుగుతున్న మహాసేన రాజేష్ కాదా? కాదా? మహాసేన రాజేష్, ఎవడు చెప్పాడు నీకు ఇది ప్రమాదం అని? పోలీసు వారు చెప్పే వరకు నువ్వు మాట్లాడడానికి నీకు ఎవరిచ్చాడు హక్కు ఇది ప్రమాదం అని చెప్పడానికి, నిర్ధారించడానికి? పోలీసు వారు చెప్పిన దానికి తలగ్గుతాం. మా అనుమానాలు తీరకపోతే కోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టుకు వెళ్తాం, గ్లోబల్ కోర్టుకు వెళ్తాం, అంతర్జాతీయ కోర్టుకు వెళ్తాం మా అనుమానాలు నివృత్తి అవ్వకపోతే. కానీ రాష్ట్రంలో మాత్రం ప్రశాంతమైన వాతావరణం కొరకు మేమంతా ప్రభుత్వానికి సహకరిస్తాం, క్రైస్తవ సమాజానికి పిలుపునిస్తాం, శాంతియుతంగా ఉండండి అని పెద్దలైన వారు పిలుపునిస్తారు. ఈలోపు మహాసేన రాజేష్, నువ్వెవడవు మమ్మల్ని నిందించడానికి, మమ్మల్ని దోషులుగా చిత్రీకరించడానికి? నువ్వెవడవు? ఈ సంగతి గురించి డే వన్ నుంచి మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది ఎవరు? నీకెవడిచ్చాడు డే వన్ నుంచి ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడే హక్కు? ప్రభుత్వం నిన్ను నియమించిందా దీని మీద విశ్లేషణ చేయమని? పోలీసు వారు నీకేమన్నా అధికారం ఇచ్చారా దీని గురించి ఇది ప్రమాదమైన చాటమని? పోలీసు వారు టీవీ సీసీటీవీ ఫుటేజెస్ రిలీజ్ చేయకుండా ఈ మీడియా ఇంత రచ్చ చేసి ఈ రోజు చేతులు దులిపేసుకోవాలని అనుకుంటుంది. వదిలిపెట్టం. ఆర్టీవీని కానీ బిగ్ టీవీని కానీ, ఆర్టీవీని కానీ బిగ్ టీవీని కానీ క్రైస్తవ్యం ఇంత అబాసుపాలవడానికి ఒక ఉన్నతమైన వ్యక్తిపై, ఆయన వ్యక్తిత్వంపై దెబ్బ కొట్టిన ఈ ఆర్టీవీ, ఈ రచ్చ టీవీని ఇంకా ఎవరెవరు దీని మీద చలవల పలవలుగా ఈ వ్యక్తిత్వాన్ని దెబ్బతీశారో పోలీసు వారు రిలీజ్ చేయకుండా, పోలీసు వారు సీసీటీవీ ఫుటేజెస్ రిలీజ్ అయిన తర్వాత టీవీ మీడియా ప్రకటించుకోపోయిందా? ఎందుకు అత్యుత్సాహం? ఎందుకు అతి చేసింది? ఎందుకు కుక్కలా మురిగింది?
క్రైస్తవ సమాజం అంతటికి చెప్తున్నాను, క్రైస్తవ్యమా, ఈ మహాసేన రాజేష్ అన్న వాడిని, వాళ్ళ టీంని బాయ్కట్ చేయండి. ఈ ఆర్టీవీని, ఇంకా ఏవేవి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని చెడుగా తాగుబోతుగా తప్ప తాగి ఆయన డ్రైవ్ చేసి యాక్సిడెంట్లో చనిపోయినట్టుగా ఎవరైతే పోలీసు వారు చెప్పకుండానే ముందుగా ఎవరైతే టీవీ మీడియాలో రచ్చ చేశారో, ఏ మీడియా రచ్చ చేసిందో ఆ మీడియాను బ్యాన్ చేయండి. ఇది ప్రమాదమే అని డిక్లేర్ చేసి విశ్లేషించిన క్రైస్తవ్యంలో దొంగలను కూడా పక్కన పెట్టండి. ఇది ప్రమాదమైన డిక్లేర్ చేసిన దొంగలను కూడా పక్కన పెట్టండి. అయ్యుండొచ్చు, ప్రమాదమే అయ్యుండొచ్చు, అయినా అనుమానాలు ఉన్నాయి. ప్రమాదంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి, ప్రమాదంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ ప్రమాదం అని డిక్లేర్ చేస్తే ఎవరు ఈ మంట రేపింది? ప్రశాంతంగా ఉన్న హృదయాలలో ఈ మంట రగిల్చింది ఎవరు? ఈ గందరగోళం సృష్టించింది ఎవరు? మీడియా కాదా? ఆ మీడియాకు ఒత్తాసు పలికిన క్రైస్తవ్యంలో కొంతమంది దొంగలు, అలాగే క్రైస్తవ్యానికి బయటున్న సమాజంలో గొప్పవారిగా నాయకులుగా పిలువబడుతున్న దొంగలు కాదా? పైగా ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి క్రైస్తవ్యాన్ని దూరం చేసే పనిలో క్రైస్తవులంతా ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా చిత్రీకరిస్తున్న దొంగలు కాదా? పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉండి మేము ప్రశాంతంగా ఉందామనుకున్నాం. ఈలోపు ఎందుకు కుక్కలా మొరగాలి టీవీ మీడియా? ఎందుకు కుక్కలా మొరగాలి? ఏం తప్పు చేశాం? ఏం తప్పు చేశాం? మా సోదరుడు చనిపోతే మేము ప్రగాఢ సానుభూతి తెలియజేయడం కొరకు మా కుటుంబంలో ఒక సోదరుడు పోయాడనే దుఃఖంలో ఆయన పక్షాన నిలబడి సంఘీభావం తెలియజేశాం. అందరం ఏకమయ్యాం. సమాధి కార్యక్రమం పూర్తయి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఇది ప్రమాదమా లేక ఏదైనా అని పోలీసు వారు ప్రకటించే ప్రకటన కొరకు ఎదురు చూస్తున్న సమయంలో ఎవడందించాడు ఈ టీవీ మీడియా యొక్క సీసీటీవీ ఫుటేజీలు? ఎవడందించాడు ఈ సీసీటీవీ ఫుటేజీలు? పోనీ సీసీటీవీ ఫుటేజీలు వచ్చినవన్నీ ఏమైనా నమ్మశక్యంగా ఉన్నావా? ఉన్నాయా? నమ్మశక్యంగా ఉన్నావా? ఎన్ని అనుమానాలు, ఎన్ని అపోహలు, ఎన్ని విధాలుగా సెలవుల పలవలుగా విశ్లేషించగా దొరికేసిన ఎన్నో తప్పుల తడకలు. నాకు కాల్ చేస్తూ ఎందుకయ్యా రచ్చ చేస్తున్నారు, ఎందుకయ్యా క్రైస్తవ సమాజాన్ని రెచ్చగొడుతున్నారు, ఎందుకయ్యా మత కలాలు రేపుతున్నారన్న వాగుతూ నాకు కాల్ చేస్తున్న ప్రతి ఒక్కడికి చెబుతున్నా, ప్రతి ఒక్కడిగా చెప్తున్నాను, పాస్టర్ అంటే తగ్గించుకుని ఉండాలి, ఇలాగే ఉండాలి, పాస్టర్ అంటే ఏమన్నా పడాలి కాదు. విజయ్ కుమార్ నేను అలా ఉండను, అలా ఉండను. ఎక్కడ తగ్గాలి అక్కడ తగ్గుతా, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడుతా, ఎక్కడ గర్జించాలో అక్కడ గర్జిస్తా, ఎక్కడ తల వంచాలో అక్కడ దించుతా, ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటా. అన్ని చోట్ల ఒకేలా ఉండడు విజయ్ కుమార్ వికేఆర్. గుర్తుపెట్టుకోండి. నువ్వు పాస్టర్ కదయ్యా, నీకేంటి దురదా, నువ్వెవడోరా నాకు చెప్పడానికి, నువ్వెవడో? రాజ్యాంగం ఇచ్చిన హక్కు నాదే, నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, నా భావ ప్రకటన స్వేచ్ఛను ప్రకటిస్తా, ప్రభుత్వాన్ని గౌరవిస్తా, పోలీసుల వారికి తలొగ్గుతా, అధికారులను గౌరవిస్తా. రాజ్యాంగ విరుద్ధంగా నేనేం చేసినా శిక్షించండి, రాజ్యాంగ విరుద్ధంగా నేనేం చేసినా నా మీద చర్యలు తీసుకోండి. యా టీవీ మీడియా విలువలు గల జర్నలిజాన్ని ఏం చేశారు ఈరోజు? కుక్కల చింపిన విస్తరలా మారిపోయింది ఈ టీవీ మీడియా. ఎంగిల మెతుకులు కాసిపడింది టీవీ మీడియా, బానిస కుక్కలైపోయింది టీవీ మీడియా.
ఈ TV5 Murthy, TV5 Murthy, Murthy TV5 Murthy, నీకే చెబుతున్నా, నీకే చెబుతున్నా, నేను ఒక క్రైస్తవ సేవకుణ్ణి. ర్యాలీలో అతను అలా మాట్లాడాడు, ఇతను ఇలా మాట్లాడాడు అంటూ వీడియో బయటలు చూపించి ఇతని మీద ఈ సెక్షన్ ప్రకారంగా చర్యలు తీసుకోవాలి, ఇతని మీద ఈ సెక్షన్ ప్రకారంగా చర్యలు తీసుకోవాలన్న వాగిన మూర్తి ఆనాడు లలిత్ కుమార్తో కలిసి ఎందుకు టీవీ మీడియాలో వాడి క్రైస్తవం గురించి వాగుతున్నా, నువ్వెందుకు వాడి మీద నోరెత్తలేదు? ఎప్పటికీ కరుణాకర్ అనేవాడు, ఎప్పటికీ లలిత్ కుమార్ అనేవాడు, ఎప్పటికీ కళ్యాణ్ అనేవాడు, ఎప్పటికీ అమరప్రసాద్ అనేవాడు, ఎప్పటికీ మురుగుతున్న కుక్కల్లా మరుగుతున్న ఈ మతోన్మాదులందరిపై ఏది నీ కొరడా, ఏవి నీ సెక్షన్స్, అవన్నీ వినిపించు. క్రైస్తవ్యాన్ని ఎప్పటికీ రెచ్చగొడుతున్న వారిని చూపించి వీళ్ళ మీద ఇలాంటి సెక్షన్లు, వీళ్ళ మీద ఇలాంటి సెక్షన్లు, ఈ సెక్షన్ల ప్రకారంగా చర్యలు తీసుకోవాలని ఎందుకు నోరెత్తవు? TV5 మూర్తి నిన్నే అడుగుతున్నా, నిన్నే అడుగుతున్నా. ఇది పబ్లిక్లో ఉంటుంది ఈ వీడియో, చూపించుకో, చూపించుకోని TV5లో. ఈరోజు ర్యాలీలో తమ ఆవేదనను అలాగే తమకున్న బాధను ఆవేశంగా ప్రజల మధ్య వెళ్ళగక్కుతూ క్రైస్తవ్యాన్ని పురికొల్పుతున్న సేవకుల్ని చూపించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలా?